U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇవ్వాలి.
ఇవ్వాలి అని. ఆ!
సో, వాళ్ళు కూడా నిరూపించుకోవాలి అనేటట్లు ఈవిడ చూస్తారు.
హ్మ్.
సో, అవతల క్లాన్ ఎవరున్నా అవతల అపోజిట్ క్లాన్ వాళ్ళు ఏంటంటే గెలవాలి, మేమే ఎళ్ళాలి అనేటట్లు చూస్తారు. సో, ఈ వ్యత్యాసం అనేది మీకెలా అనిపిస్తుంది బయట చూసేటప్పుడు?
అది ఫేరే కదా! అందరికీ ఛాన్స్ రావాలి. అందరూ వాళ్ళు వాళ్ళ పవర్ ఏంటో వాళ్ళు చూపించుకోవాలి కదా! అప్పుడే సర్వైవల్ అవుతారు కదా! అక్కడ సర్వైవ్ అవుతారు. మరి లేదు నేనే అంటే ఇప్పుడు అన్నిట్లో నేనే, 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 నేనే కనిపించాలి, నేనే కనిపించాలి అంటే అది ఎలా అవుతది? అందరికీ ఛాన్స్ ఎవరిస్తారు? దా అదే ఒక పాయింట్ పట్టుకొని నువ్వు వీకు ఆలోచించకుండా చేస్తున్నావు అంటే, అంటే అక్కడ నువ్వు చీఫ్, నువ్వు ఏమి టీచర్‌వి కాదు కదా! చీఫ్ అక్కడ. ఆహ్, అందులో తనేంటి ఏజ్‌లో చాలా చిన్నదే. అందరికంటే three, four years, five years, six years చిన్న. ఆదిత్య ఓం గారికి ఎలాగ చెప్తది ఈ పని చేయండి అని. అస్సలు అది నా ఆ సంస్కారమే లేదు దాంట్లో అన్నమాట. సో, అది
అదే ఫస్ట్ నుండి ఆవిడకున్నది అదేలే నైనికకి కొంచెం.
ఆ! ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకి. అహా! ఏ పనైనా మనకి మనసుకు తగ్గితే చేయాలా, లేకపోతే చేయకూడదు. ఫోర్స్‌ఫుల్లీ ఏ పని చేయించకూడదు.
సో, ఇప్పటివరకైతే కొంచెం కరెక్ట్‌గా హ్మ్. క్లారిటీగా వెళ్తుందనమాట.
ఆ!
అండ్ మీ ఫేస్ కట్ ఎక్కువ వచ్చినట్టుంది కదా!
లేదు. బట్ వాళ్ళ డాడీ పోలి పోలికలు.
అవునా? మాకెందుకో మీ ఫేస్ కట్టే కొంచెం
మోస్ట్‌లీ అహా! అంటే తనెప్పుడు మీరు ఎవరు చూడలేదు కాబట్టి అలా అన్నమాట. లేకపోతే చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ డాడీ, డాడీ, డాడీయే.
అన్నీ. సూపర్. అండ్ ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పుడు అంటే డాన్సర్‌ల నుండి బయటకొచ్చాక మాస్టర్‌లు అవ్వడం. సో, ఒక మంచి మూవీస్ పెద్ద పెద్ద మూవీస్ కూడా చాలా మందికి వస్తున్నాయి.
అవునవును.
సో, అలాంటివి చేసే అవకాశం ఉందా ఫ్యూచర్‌లో?
తను ఎందుకో మరి తనకి ఆ లేదు కొరియోగ్రాఫర్ అవ్వడం అని. తను మంచి డాన్సర్, not choreographer. తను కూడా ఇప్పుడు చు- అక్కడ ఎందుకు డాన్స్ చేయడం లేదు, ఎవరు తనకి నేర్పించడం లేదు కాబట్టి తను డాన్స్ చేయలేకపోతుంది. తనకి డీజే డాన్స్, ఫోక్ డాన్సెస్ అస్సలు రావన్నమాట. ఆ, మీకు గుర్తుందా కృష్ణ ముకుంద ఆ పాట చేసింది ఢీ థర్టీన్లో. శశి మాస్టర్ చాలా బాధపడ్డారు ఆ మా స్టైల్ తనలో తేవడం తేవడానికి అనమాట. చాలా అంటే ఆ- తన జోన్ వేరు.
ఓకే. మాస్టర్ ఎలా చెప్తే వాళ్ళకి ఏ కంఫర్ట్ జోన్ ఇస్తే ఆళ్ళకి ఇచ్చేస్తారు అలాగా అంత నీట్‌గా.
ఆ, ఆ, ఆ.
అంతేగాని తను మాస్టర్ అవ్వాలని గాని అలా అయితే లేదా?
ఉమ్. లేదు లేదు, తనకి లేదు.
ఇక్కడ కూడా చూస్తున్నా.
తనకు వచ్చే గణేష్ మాస్టర్ పిలిచారు, జానీ మాస్టర్ పిలిచారు, కానీ తను ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు. లేదు మమ్మీ అలా వెళ్ళిపోతే నేను యాజ్ ఏ దీనిగా ఉండిపోతాను, వద్దొద్దు నాకు అది నాకు అది అనవసరం, నాకు వద్దు అని. ఫ్యూచర్లో డాన్స్ క్లాసెస్ ఇప్పుతుంది, అది కూడా ఇప్పుడు కాదు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మేబీ.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా <smacks lips> ఆహ్, చాలా స్ట్రగుల్ స్టేజెస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేసినా ఆహ్, ఇండస్ట్రీలోన కొన్ని <smacks lips> అవకాశాలొచ్చి ఎళ్ళిపోతుంటాయి. మనం ఇంకా సర్వే అవ్వలేము అనుకుంటారు. ఇలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా మీతో షేర్ చేసుకుంటారా?
తను చాలా పాజిటివ్ యాక్చువల్లీ అనమాట. నేను నేను అయిపోతుంటాను అనమాట సమ్టైమ్స్. హే ఏంటి వర్కౌట్ అవ్వడం లేదు, ఇంకా ఇది వద్దు నువ్వు. ఈ మధ్యన కూడా నీ బిగ్ బాస్ ముందు కూడా నేను తనకి నువ్వు కాస్మెటాలజీ చేయొచ్చు కదా, మాకు ఎలాగా సలూన్ ఉంది, నేను అందులోనే అంటే ఈ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి నువ్వు అది టర్న్ అవ్వచ్చు కదా. ఇప్పుడు కొన్ని కాస్మెటాలజిస్ట్ ఉన్నారు కదా, హెచ్కే మేకప్ అలా వాళ్ళకన్నా ఎగ్జాంపుల్స్ ఇస్తుంటాను, వీళ్ళ తయారవుతావు, నువ్వు మంచిగా మాట్లాడతావు, నీకు నాలెడ్జ్ ఉంది, అలా చేయ. మమ్మీ ఏంటి మమ్మీ వేరే ట్రాక్ పట్టిస్తున్నావు మమ్మీ? లేదు లేదు ఏదో మంచిగా అచ్చా అంటే లేట్గా అయినా మంచిగా అవుతుంది మన కోసం మనకి, don't worry mummy నేను ఉన్నాను కదా, నేను చేసుకుంటాను.
సూపర్. సో, అన్నిటిలో నేనున్నాను అనుకుంటూ చేసుకొని వెళ్తాను. బట్ ఇం
ఇప్పుడైతే తను చాలా అంటే ఆలోచించి అన్నీ చేస్తుంటుంది అనమాట.
సో, అంటే తనకి చాలామంది ఫ్రెండ్స్ ఎక్కువ. ఫ్రెండ్ సర్కిల్ కూడా కొంచెం బానే ఉంది ఇండస్ట్రీలో. సో, అంటే కొంత కొంతమంది ఆహ్, యాక్టర్‌లవ్వచ్చు, ఇంకోటవ్వచ్చు. అంటే ఎవరైనా సజెస్ట్ చేసారా? 'బిగ్ బాస్'కెళ్తే కొంచెం ఇలా ఉంటదని. ఇప్పుడు ఎందుకంటే నేను అడుగుతున్నా, 'బిగ్ బాస్' నుండి వచ్చే వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా తక్కువ అని చాలా మంది దగ్గర విన్నాం. సో, అలా ఎవరైనా చెప్పారా?
బట్ నేనే నేను చూసిన వాళ్ళదే మంచిగా కెరియర్ సెట్ అవుతుంది కదా. ఆసురెడ్డి, నేని పావని వాళ్ళు ముందు ఏం చేసేవారు, ఇప్పుడు ఇంకా ఏదో కొంచెం మంచి ప్రాజెక్ట్స్లో కనిపిస్తున్నారు, అవన్నీ వాళ్ళ గ్రోత్. ఏదో ఇప్పుడు ఢీ కూడా అందరికీ ఫేమ్ ఇవ్వదు, it's your luck. ఏది ఎవరికి ఎప్పుడు పబ్లిక్లో, అమ్మో పబ్లిక్లే మహారాజులు, వాళ్ళే పట్టుకెళ్తారు, వాళ్ళే దించుతారు అనమాట.
ఆ! కరెక్టే. ఆ! <chuckles> ఆడియన్సే లేపాలన్నా వాళ్ళే, దించాలన్నా వాళ్ళే.
నేను అందుకే నేను ఒక్కటే అడ్వైజ్ ఇచ్చాను, నువ్వు నీలా ఆడుకొని వెళ్ళిపో. ఎందుకంటే డీలో కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇంత రేంజ్కి నైనిక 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 అని అవుతా. మీరు నమ్మరు, ఒక ఇన్సిడెంట్ చెప్తాను. డీలో ఏమైంది అప్పుడు, డీ మణికొండ పప్పులగూడ దగ్గర అక్కడే హో హోటల్స్లో ఉంచేవారు మాకు అనమాట. సో మేము అవి స్నాక్స్ గట్టా ఇవన్నీ తీసుకోవడానికి కొంచెం వాక్ వాక్ వెళ్ళేవాళ్ళం. బై వాకింగే అక్కడ దగ్గరలోనే అని వాక్ చేసుకుని ఒక్క రోజు కూడా ఇలా అవ్వలేదు. మాకు ఒక ఆటో వాళ్ళు ఆగి, నైనిక మ్యామ్ కూర్చోరా మ్యామ్, మీరు ఎందుకు నడుస్తున్నారు మ్యామ్, మేము దింపేస్తామని. మళ్ళీ దిగి మాకు దింపి ఫోటో తీసుకొని, మ్యామ్ మీ ఫ్యాన్ మ్యామ్, మీ ఫ్యాన్ మ్యామ్, అదే అదే ఆ రేంజ్ అంటే అంత పేరు వచ్చింది తనకి. సో ఇది నేను చెప్పలేము, ఏ చాలా చాలా
చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా మీరు. ఎందుకంటే అంటే ఇప్పుడు ఆ పేరొచ్చింది గానీ, ఇది మీరు ముందే ఊహించుకోరనమాట. ఇలా చెయ్యాలి, ఈ స్టేజ్‌లో కూర్చొని పెట్టాలి అని.
కూర్చోబెట్టాలి.
అంటే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడల్లా మీ ఇంటెన్షన్ అదే కదా! ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉంచాలి అని.
మంచి ఉన్న ఉండాలి అని.
సో, ఒక్కసారి ఒక పది మంది గుర్తుపట్టి సెల్ఫీ అడిగితే చాలా బావుంటది హ్యాపీగా. మదర్‌గా
నాకు కూడా అడుగుతారు సెల్ఫీ, అలా చేసింది నిన్నే తిరుగుతున్నావు, మీరు నైనిక వాళ్ళ మదర్ కదా అంటే, హా అంటే
నాకే నైనిక వాళ్ళ సిస్టర్ అన్నారు.
<laughs>
సో, అక్క అని అంటారు ఎక్కువగా కదా!
అమ్మ బాబోయ్! ఆ! చాలా మంది చాలా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి.
ఎందుకంటే సేమ్ దగ్గర అలాగే ఉంటారు. సో, మొత్తానికి ఆహ్, అంటే 'ఢీ' జోడీ నుండి ఈ ఇది నేర్చుకున్నాం అంటే ఏం చెప్తారు?
Hard work. చాలా మీలో పేషెంట్ ఉండి మీరు ట్వంటీ అవర్స్ డాన్స్ చేసి తిన్ తినకుండా డాన్స్ చేయగలరంటే డీకి రెడీ అవ్వండి. హార్డ్ వర్క్, అంత హార్డ్ వర్క్. కానీ ఒక ప్రూఫ్ చేస్తుంది ఆ ప్లాట్ఫామ్ మనుషులకి. అంటే ఏంటంటారు, ఒక రాయికి తీర్చిది అంటే సమ్ అంటారు కదా, శిల్పంలా తయారు చేస్తుంది ఢీ ఢీ స్టేజ్.
శిల్పంలాగా. అంటే కొన్ని ఆహ్, ఏదైనా ఇండస్ట్రీలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని నెగెటివ్స్ ఉంటాయి.
ఉంటాయి.
సో, బయట ఎలా ఉంటది అలా అని. మనం ఒక ఆడపిల్లని బయటికి పంపిస్తున్నప్పుడు ఇంకా భయమేస్తది. ఇప్పుడు సొసైటీ చాలా చాలా దరిద్రంగా ఉన్నారు కొన్ని దగ్గర.
అవునవును అవునవును, అందరికీ బ్లేమ్ చేస్తాం, రైట్.
ఎవరో చేసిన ఒకటి రెండు పనుల వల్ల అందరిని. సో, అలాంటివి ఉంచినప్పుడు కరెక్ట్ అనిపించిందా? ఏం అంటే డేర్ చేస్తున్నా కదా! <smacks lips> ఓకేనా? ఆడపిల్లని ఇలా పంపిస్తున్నా. ఆహ్, నా ఇష్టం కోసం తన ఫ్యూచర్ అనే ఒక ఆలోచనతో పంపిస్తున్నా అని మీకెప్పుడైనా అనిపించిందా?
నేను ఇప్పుడు తనతోనే తిరిగాను, అందుకే సింపుల్ సొల్యూషన్, ప్రాబ్లమ్కి సొల్యూషన్ నేను.
ఓకే. ఓకే.
నేను ఉంటుండగా ఎవడు ఎవడొస్తాడు నిజంగా?
కరెక్టే.
కొట్టే దమ్ముంది నాలో, అంతే.
సో, అందుకే దగ్గరికి ఎవడు కూడా రాలేదు. <chuckles> సో, ఇక్కడ నుండి మాత్రం వస్తారు. కాకపోతే పెళ్లి చేసుకుంటానని వస్తారు. ఇప్పుడు మీరు పెద్ద బు పెద్ద బుక్ పట్టుకొని రాసుకోవడమే.
మంచివాడు రావాలి అంతే.
ఆ! ఈడు మనకు సెట్ అవుతాడా క్వాలిటీస్.
క్వాలిటీస్ క్వాలిటీస్ స్వయంవరం చెయ్యాలని.
<laughs> స్వయంవరం అవుతది కూడా ఇంకా. ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అదే.
టెన్ టెన్ షార్ట్ లిస్టెడ్ అని టాప్ ఫైవ్
దాంట్లో టాప్ వన్. ఖచ్చితంగా మ్యారేజ్‌కి మీరు చెప్పకపోయినా నేనొస్తా.
trophy trophy Nainika trophy goes to.
<chuckles> ఎందుకంటే ఈ టాప్ వన్‌లో ఉన్నారు ఎవరనేది చూడడానికైనా రావాలి.
అవునా, ప్లీజ్.
సూపర్. అండ్ మీ స్మైల్ ఇంత బాగా స్మైల్ చేస్తారంటే దీని వెనకున్న కష్టాలన్నీ ఒకసారి అయితే మేము చూసాం. అండ్ బిగ్ బాస్‌కి పంపించడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఫేమ్. తను యాక్చువల్లీ ఇప్పుడు కెరీర్ అంటే మనుషులు మర్చిపోతున్నారు ఏమో అనిపించింది అనమాట నాకు.
హ్మ్. అంటే ముందు ఫేమ్ లేదనా?
ఫేమ్ ఉంది, బట్ అది ఎన్ని రోజులు పనిచేస్తుంది? మీరు అలా స్క్రీన్లో కనిపించాలి కదా. ఆ ఫేమ్కి మళ్ళీ జస్ట్ రీ రీకాల్ అనమాట అందరికీ, ఏ నైనిక ఉందిరా అని, ఇక్కడే ఉన్నా అని.
ఇండస్ట్రీలోనే ఉంది. Then next big boss ఇప్పుడు బిగ్ బాస్ ఎలా ఉంటదంటే బిగ్ బాస్ సీజన్‌కి, సీజన్‌కి మధ్యన ఒక నైన్ మంత్స్ గ్యాప్ అనమాట. ఈ సీజన్‌లో ఉన్న వాళ్ళందరినీ నైన్ మంత్స్ గుర్తుపెట్టుకుంటారు. Then next season వచ్చేటప్పుడు వాళ్ళకి కొంచెం ప్రయారిటీ తగ్గుతది.
అవును, మర్చిపోతారు.
మరి then ఆ తర్వాత ఏమనుకుంటారు? మీ బ్రెయిన్ ఏం ఏం ఆలోచిస్తుంది?
అంటే సి ఇప్పుడు తన ఫేస్ ఎవరో ఒకరు చూస్తుంటారు కదా.
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రికగ్నిషన్ ఐడెంటిఫై అయితే గట్టిగా ఇచ్చేయాలని ఫిక్స్ అయ్యారు. అది ఇచ్చేసిన తర్వాత తన లక్ ఎలా ఫేవర్ చేస్తే అలా.
తక్ ఎస్.
సూపర్.